అడుగుతున్నా, తెలుగుదేశం నాయకులారా, మీకు షూరిటీ లేదు, గ్యారంటీ లేదు అని నేను అడుగుతున్నా. ఒక ఆయన పవన్ కళ్యాణ్ తొత్తు, ఆయనతో పాటు ఆంధ్ర రాష్ట్రానికి షూరిటీ ఇస్తాడంట. ఒక్క మాట పవన్ కళ్యాణ్కి అంటున్నా ఈ సభ సాక్షిగా, ముగ్గురు పెండ్లాలకే నీకు గ్యారంటీ లేకున్నాడు, ఆంధ్ర రాష్ట్రానికి ఎక్కడ షూరిటీ ఇస్తావా అని నేను అడుగుతున్నా. లేదు కదా. మనందరికీ షూరిటీ గ్యారంటీ ఇచ్చే నాయకుడు ఎవరు? జగనన్న. పందులు గుంపులు గుంపులుగా వస్తావా? అది తెలుగుదేశం కావచ్చు, ఇతర పార్టీలు అన్ని కలిసి పందులు గుంపులు గుంపులుగా వస్తే సింహం సింగిల్, సింహం సింగిల్ గా వస్తుంది. మన ముఖ్యమంత్రి జగనన్న గారికి 2019 ఎలక్షన్లో ఒక్క ఓటే కదా వేసాం. ఒక్క ఓటు వేస్తే 5 కోట్ల ప్రజల్ని 4.5 సంవత్సరాలు 2,50,000 కోట్లు ఇచ్చాడంటే మనం ఎప్పుడైనా ఆస్తులు ఇచ్చామా? డబ్బు ఇచ్చామా? లేదే. ఒక్క ఓటేశాం. ఒక్క ఓటుకే ఇంత బ్రహ్మాండమైన అందరిని ఆదుకున్నాడంటే రేపు రాబోయే 24 ఎన్నికల్లో మరొక్క ఓటు వేస్తే ఆంధ్ర రాష్ట్రం అంతా సస్యశ్యామలమవుతుందనే దానికి ఇది నిదర్శనమని చెప్పేసగలను. కాబట్టి ఈ కర్నూలు గడ్డ 2014లో 11 సీట్లు ఇచ్చాం, 2019లో 14 సీట్లు ఇచ్చాం. మరి 24 ఎన్నికల్లో ఎన్ని వేయాలా? ఉమ్మడి జిల్లాలో 14కి 14 ఇస్తామా? ఎవరు కొడితే దిమ్ము తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో కర్నూలు జిల్లా వాసులు అని చెప్పేసి మీ అందరికీ తెలుపుతున్నా.